ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారి సెలయేర్లు అను దినపాఠమునకు స్వాగతం. జనవరి 20. నవ్వుట కంటే దుఃఖపడుట మేలు, ఏలయనగా భిన్నమైన ముఖము హృదయమును గుణపరచును. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 3వ వచనం. విచారం దేవుని కృప క్రిందకు వస్తే అది మన జీవితాన్ని ఎన్నో విధాలుగా ఫలభరితం చేస్తుంది. ఆత్మలో ఎక్కడో మరుగుపడిపోయిన లోతుల్ని విచారం వెలికితీస్తుంది. తెలియని సమర్థతలను, మర్చిపోయిన అనుభవాలను వెలుగులోనికి తెస్తుంది. నవ్వుతూ తుళ్ళుతూ ఉండేవాళ్లలో లోతుండదు. తమలోని సంకుచితత్వాన్ని వాళ్ళు గ్రహించుకోలేరు. ఆత్మ అనే నేలను దున్ని పూడుకుపోయిన సారవంతమైన మట్టిని పైకి తీసే దేవుని నాగలే దుఃఖం. అందువల్ల పంటలు బాగా పండుతాయి. మనం పాపంలో పడకుండా మహిమ జీవితాలే గడుపుతూ ఉన్నట్లయితే దేవుని సంతోషం అనే మందమారుతమే మనలోని నిపుణతలను వెలికితీసే సాధనమయ్యేది. కానీ ఈ పతనమైన లోకంలో మనలను మనకు అర్థమయ్యేలా చేయడానికి దేవుడు ఎన్నుకున్న సాధనం నిరాశతో కలుషితం కాని విచారమే. విచారంలోనే మనం దీర్ఘంగా లోతుగా ఆలోచిస్తాము. విచారం మనల్ని మెల్లగా తరచి తరచి మన హృదయాలను, అభిప్రాయాలను తలపోసుకుంటూ సాగేలా చేస్తుంది. పరలోకపు జీవితంలోని మాధుర్యాలను మనలో పుట్టించేది విచారమే. దేవుని కొరకు, తోటి మానవుల కొరకు సేవ చేయడం అనే మహాసముద్రంలో మన సమర్పణ నౌకని నడిపించడానికి మనల్ని ప్రోత్సహించేది విచారమే. ఒక గొప్ప పర్వత శ్రేణి దగ్గర కొందరు సోమరి జనం నివసిస్తున్నారు. ఆ పర్వతాల లోయలను, దారులను వెళ్ళేటప్పుడు పరిశోధించడానికి పూనుకోలేదు. ఒకరోజు ఆ ప్రాంతాల్లో పెను తుఫాను వచ్చింది. వాళ్ళున్న ప్రాంతం మునిగిపోయే ప్రమాదం వచ్చేసరికి తప్పనిసరి వాళ్ళంతా పర్వతాల్లోకి వెళ్ళి నివాస స్థలం కోసం వెతకసాగారు. ఆ గాలి వానలోనే వాళ్ళకి ఆ పర్వతాల నిండా మంచి గుహలు, పండ్ల చెట్లు, నీటి వాగులు, మానవ నివాసానికి అన్ని సౌకర్యాలున్న ప్రదేశాలెన్నో కనిపించాయి. అప్పటిదాకా వాటిని వృధాగా పోనిచ్చినందుకు వాళ్ళు బాధపడ్డారు. మనం కూడా ఇంతే. మన వ్యక్తిత్వపు యువతలి అంచులో ఏ చలనమూ లేకుండా ఉంటుంటాము. దుఃఖపు గాలివానలు వచ్చి మనలో అంత శక్తి ఉందని అంతవరకు మనం ఊహించనైనా ఊహించలేని వ్యక్తిత్వాన్ని మనకు చూపిస్తాయి. దేవుడు ఒక వ్యక్తిని ముక్కలుగా విరగ్గొడితేనే కానీ ఏ గొప్ప పనికి వాడుకోడు. యాకోబుకున్న అందరూ కొడుకుల కంటే యోసేపు ఎక్కువ దుఃఖాన్ని అనుభవించాడు.
ఇదే అతన్ని అనేక జనాంగాలకి అన్నదాతగా నిలబెట్టింది. అందుకే పరిశుద్ధాత్మ యాకోబు ద్వారా అతని గురించి ఇలా రచించాడు: యోసేపు ఫలించడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. ఆదికాండం 49వ అధ్యాయం 22వ వచనం. ఆత్మ విశాలం కావాలంటే దుఃఖం అవసరం. నాగటి చాలు పైకి తెస్తుంది సారవంతమైన సేంద్రియాన్ని. నేర్పింది ఇది నాకు సరికొత్త పాఠాన్ని. ఆకాశం క్రింద పరుచుకున్న అవనీతలం నా జీవితం, అందులో విరివిగా పండాలి ఫలసాయం. విశ్వాసం, దయ వంటి బంగారు పంట ఎక్కడ పండుతుంది? దుఃఖం నాగలి దున్నిన గుండె పొలంలోనే. దేవుని కష్టాల బడిలో ప్రతి వ్యక్తి, ప్రతి జాతి పాఠాలు నేర్చుకోవాలి. రాత్రి ఎంత బాగుంటుంది, చుక్కలు రాత్రిలే కదా కనిపిస్తాయి అంటాం. అలాగే దుఃఖం ఎంత మంచిది, దుఃఖంలోనే దేవుని ఆదరణ మనకు దొరికేది అనాలి. వరదలు వచ్చి ఒకతని ఇల్లు, అతని జీవనోపాధి సర్వస్వం కొట్టుకుపోయింది. నీళ్ళని ఇంకిపోయిన తర్వాత దిగాలుగా నిలబడి చూస్తున్నాడు ఆ వ్యక్తి. అంతలో నేలలో పాతుకుని ఏదో మెరుస్తూ కనిపించింది అతనికి. వరద నీళ్లు దానిపైనున్న మట్టిని కడిగేశాయి. బంగారంలా ఉందే అంటూ చూశాడు అతను. బంగారమే. అతన్ని దరిద్రుని చేసిన వరదలే అతన్ని ధనికుణ్ణి చేసినాయి. జీవితంలో చాలా సందర్భాలలో ఇలానే జరుగుతుంది. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.